బహిష్కారానికి సిద్ధం. ఆ మరునాడు తన సైన్య సమీకరణ పథకాన్ని సంఘానికి విన్నవించేందుకై సేనాపతి మరొక శాక్య సంఘ సమావేశాన్ని ఏర్పాటు చేశాడు. ఇరవై నుంచి యాభై సంవత్సరాల మధ్య వయస్కులైన ప్రతి శాక్యుడు కులీయులతో జరిగే యుద్ధంలో పాల్గొనాలని ప్రకటించడానికి అనుమతినివ్వవలసిందిగా ఆ సంఘ సమావేశంలో అతడు ప్రతిపాదించాడు. గత దిన సమావేశంలో యుద్ధ ప్రకటనను బలపరిచిన వారు, వ్యతిరేకించిన వారు, ఉభయ వర్గాల వారు ఆ సమావేశానికి హాజరయ్యారు. గతంలో బలపరిచిన వారికి సేనాపతి చేసిన ప్రతిపాదనను అంగీకరించడానికి ఇబ్బంది ఏదీ లేదు. వ్యతిరేకించిన అల్పసంఖ్యాక వర్గీయులకు కొత్త సమస్య వచ్చింది. అధిక సంఖ్యాకుల నిర్ణయానికి తలవగ్గటమా మానటమా అనేది వారి సమస్య. అధిక సంఖ్యాకుల అభిప్రాయానికి తల ఒగ్గకూడదని అల్పసంఖ్యాక వర్గం నిర్ణయించుకుంది. వారు సమావేశంలో హాజరవడానికి కారణం కూడా అదే. దురదృష్టవశాత్తు వారిలో ఎవ్వరూ కూడా బాహాటంగా చెప్పడానికి సాహసించలేదు. బహుశా అధిక సంఖ్యాక వర్గాన్ని వ్యతిరేకిస్తే జరిగే పర్యవసానాలను గ్రహించడం వల్లనేమో. తనను సమర్థించిన వారు మౌనంగా ఉండటాన్ని గమనించిన సిద్ధార్థుడు లేచి నిలబడి సంఘాన్ని ఉద్దేశించి, మిత్రులారా, మీకు తోచిన విధంగా చెయ్యండి. మీ పక్షాన అధిక సంఖ్యాకులు ఉన్నారు. కానీ యుద్ధ సమీకరణపై మీ నిర్ణయాన్ని నేను వ్యతిరేకిస్తున్నానని చెప్పడానికి చింతిస్తున్నాను. మీ యుద్ధ బలగంలో నేను చేరను, నేను యుద్ధంలో పాల్గొనను అని అన్నాడు. దానికి సేనాపతి, సంఘ సభ్యానికి చేరినప్పుడు నీవు చేసిన ప్రమాణాలను గుర్తు తెచ్చుకో. వాటిలో దేన్నైనా అతిక్రమిస్తే స్వచ్ఛందంగా సామాజిక నిందకు గురి కావాల్సి ఉంటుంది అని హెచ్చరించాడు. సిద్ధార్థుడిలా దానికి బదులు పలికాడు. అవును, శారీరకంగాను మానసికంగాను ఆర్థిక పరంగాను శాక్యుల ప్రయోజనాలను నా శక్తి సామర్థ్యాలా కాపాడుతానని నేను ప్రమాణం చేసిన సంగతి వాస్తవమే. కానీ ఈ యుద్ధాన్ని శాక్యులకు ప్రయోజనకారిగా నేను భావించటం లేదు. శాక్యులకు అత్యంత ప్రయోజనకారి అయినప్పుడు ప్రజానిందను లక్ష్యపెట్టనవసరం లేదు. కులీయులతో తగాదాల కారణంగా శాక్యులు ఏ విధంగా కోసల రాజుకు సామంతులయ్యారో గుర్తు చేస్తూ సిద్ధార్థుడు శాక్య సంఘాన్ని ఇలా ఇలా హెచ్చరించాడు. శాక్యుల స్వేచ్ఛా స్వాతంత్ర్యాలను మరింత కుంచించడానికి ఈ యుద్ధం దోహదపడుతుందన్న విషయం ఊహాతీతమైనదేమీ కాదు.
సేనాపతి కోపోద్రిక్తుడై సిద్ధార్థుణ్ణి సంబోధిస్తూ, నీ వా నీ వాక్చతుర్యం ఏ విధంగానూ ఉపయోగపడదు. అధిక సంఖ్యాకుల నిర్ణయాన్ని నీవు పాటించి తీరాలి. కోశలరాజు ఆమోదం లేకుండా సంఘ నియమాలను అతిక్రమించిన వారికి ఉరిశిక్ష కానీ దేశ బహిష్కరణ శిక్ష కానీ వేయడానికి సంఘానికి అధికారాలు ఏవీ లేవు అని కానీ, ఈ రెండిటిలో ఏదైనా ఒక శిక్షను విధిస్తే దానికి కోశలరాజు ఆమోదించడని కానీ భావిస్తున్నావేమో. కానీ నిన్ను శిక్షించడానికి సంఘానికి వేరే మార్గాలు ఉన్నాయన్న విషయం గుర్తుంచుకో. సంఘం మీ కుటుంబానికి అంతటికీ సంఘ బహిష్కరణ విధించగలదు. మీ భూములను స్వాధీనం చేసుకోగలదు. దీనికై సంఘం కోశలరాజు అనుమతి పొందాల్సిన అవసరం లేదు. కొలీయులతో యుద్ధం చేయాలన్న సంఘ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ పోతే తదుపరి పర్యవసానాలను సిద్ధార్థుడు గ్రహించాడు. అతనికి మూడే మూడు ప్రత్యామ్నాయ మార్గాలు: సైన్యంలో చేరి యుద్ధం చేయటం, ఉరితీతకు లేదా బహిష్కరణకు సంసిద్ధుడవ్వటం, లేదా తన కుటుంబాన్ని కూడా సంఘ బహిష్కరణకి గురిచేసి ఆస్తులను పోగొట్టుకోవటం. మొట్టమొదటి దానిని అంగీకరించరాదని దృఢ నిశ్చయంతో ఉన్నాడు. మూడవది ఊహించరానిది అని భావించాడు. ఇక మిగిలినది ఆ రెండవదే సరి అయిన పరిష్కారమనే మార్గమనే నిశ్చయానికి వచ్చాడు. ఆ విషయాన్నే సిద్ధార్థుడు సంఘంతో ఇలా చెప్పాడు. దయచేసి నా కుటుంబాన్ని శిక్షించవద్దు. వారిపై సంఘ బహిష్కరణ విధించి వారిని దుఃఖబాధితులుగా చేయవద్దు. వారు ఏకైక జీవనోపాధి అయిన పొలాలను హస్తగతం చేసుకొని వారిని నిరాశ్రయులుగా చేయవద్దు. వారు అమాయకులు. తప్పు చేసిన వాడిని నేను. నా తప్పిదానికి నన్నే శిక్ష అనుభవించనీయండి. మరణశిక్ష, దేశ బహిష్కరణ మీ ఇష్టమైనదేదైనా నాకు విధించండి. నేను మనస్పూర్వకంగా దాన్ని అనుభవిస్తాను అని కోశలరాజుకు ఈ విషయం మనవి చేయనని మీకు ప్రమాణం చేస్తున్నాను అని అన్నాడు.